హరే కృష్ణ. చాలామంది శరీరం మరియు ఆత్మ ఒకటే అని అనుకుంటూ ఉంటారు. కానీ శరీరం మరియు ఆత్మ వేరువేరు అని మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇదే విషయం మనకి భగవద్గీతలో కూడా చెప్పబడింది. ఈ వీడియోలో మనం దాదాపు 10 భేదాలను తెలుసుకుందాము. ఒకటవది, శరీరం చైతన్యం లేనిది, మరి ఆత్మ ఎల్లప్పుడూ చైతన్యంగా ఉంటుంది. శరీరం జడమైనది, అదే ఆత్మ చైతన్య స్వరూపి. మొత్తం శరీరానికి చైతన్యం ఇచ్చేది ఈ ఆత్మనే. ఈ విషయానికి సంబంధించి భగవద్గీత 13వ అధ్యాయం 34వ శ్లోకంలో ఈ విధంగా వివరించబడింది. యథా ప్రకాశయత్యేకః కృష్ణం లోకమిమం రవిః క్షేత్రం క్షేత్రీ తథా కృష్ణం ప్రకాశయతి భారత. దీని అర్థం, ఓ భరతవంశీయుడా, సూర్యోదయమై అంతటినీ ప్రకాశింపజేయునట్లు దేహమునందలి జీవాత్మ సమస్త దేహమును చైతన్యముతో ప్రకాశింపజేయును. ఇక రెండవది, శరీరం భౌతిక పదార్థాలతో అంటే పంచభూతాలతో ఉంటుంది. అదే ఆత్మ భౌతిక పదార్థం కాదు, ఆత్మ ఆధ్యాత్మికమైనది. ఈ విషయం మనకి భగవద్గీత 2వ అధ్యాయం 17వ శ్లోకంలో వివరించబడింది. అవినాశితు త్వద్విద్ధి ఏన సర్వమిదం తథం వినాశమవ్యయస్యాస్య న కశ్చిత్ కర్తుమర్హతి. అంటే శరీరమంతా వ్యాపించి ఉన్న ఆత్మ నాశనము లేనిదని నీవు తెలుసుకొనుము. అటువంటి అవినాశి అయిన ఆత్మను నశింపజేయుటకు ఎవ్వరి సాధ్యము కాదు. ఇక మూడవ డిఫరెన్స్, శరీరం 6 మార్పులకు లోనవుతుంది. శరీరం తల్లి గర్భంలో రావడం, పుట్టిన తర్వాత బాల్యం అంటే శిశుదశ ప్రారంభమవుతుంది. పెరిగి యవ్వన దశలోకి ప్రవేశించడం జరుగుతుంది. సంతానోత్పత్తి కలిగించడం, వృద్ధాప్యం మరియు క్షీణత అంటే శక్తులు తగ్గిపోవడం, శరీర ధర్మాలు బలహీనపడటం, చివరికి శరీర పరిత్యాగం అంటే మరణం ద్వారా శరీరాన్ని విడిచిపెట్టి జీవుడు బయటపడటం. అదే ఆత్మ అయితే నిత్యంగా ఉంటుంది, మార్పు ఉండదు. ఈ విషయమే మనకి భగవద్గీత 2వ అధ్యాయం 20వ శ్లోకంలో ఈ విధంగా వివరించబడింది. నజాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్య శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. అంటే ఆత్మకు ఎప్పుడు జననము గాని మరణము గాని లేదు. ఆత్మ జన్మింపలేదు, జన్మించదు, జన్మించబోదు. అది జన్మరహితము, శాశ్వతము, నిత్యము, పురాతనము. దేహము చంపబడినను అట్టి ఆత్మ చంపబడదు. ఇక నాలుగవ భేదం, శరీరం తాత్కాలికమైనది. ఈ విషయం మనకు అందరికీ తెలిసిందే. అట్లే ఆత్మ శాశ్వతమైనది. దీనికి కూడా భగవద్గీతలో రుజువు ఉన్నది. 2వ అధ్యాయం 18వ శ్లోకంలో అంతవంత ఇమే దేహ నిత్యశోక్తాః శరీరిణః అనాశినో ప్రమేయస్య తస్మాద్యుధ్యస్య భారత. అంటే నాశనము లేనిట్టియు అపారమైనట్టియు శాశ్వతమైనట్టియు అగు జీవాత్మ దేహము తప్పకుండా నశించి తీరును. కాబట్టి ఓ భరతవంశీయుడా, నీవు యుద్ధము చేయువు. ఇక ఐదవ భేదం, శరీరం భగవంతుని బాహ్యశక్తి ద్వారా సృష్టించబడుతుంది. కానీ ఆత్మ భగవంతుని అంతరంగిక శక్తి ద్వారా పనిచేస్తుంది. అంటే ఆత్మలు అన్నీ కూడా భగవంతుని అంశాలు అన్నమాట. ఈ విషయం మనకి 15వ అధ్యాయం 7వ శ్లోకం ద్వారా తెలుస్తుంది. మమైవాంశో జీవలోకే జీవభూత సనాతనః మనఃషష్టానింద్రియాణి ప్రకృతిస్థాని కర్షతి. ఈ బద్ధ జగత్తునందలి జీవులందరూ నా శాశ్వత అంశాలు. బద్ధ జీవనము కారణంగా మనసుతో కలిపి 6 ఇంద్రియముల ద్వారా వారు తీవ్ర సంఘర్షణ చేస్తున్నారు. అంటే మనమందరం భగవంతుని అంశలం, కానీ ఇంద్రియాల వలలో పడి ఇబ్బందులు పడుతున్నాము. ఇక ఆరవ డిఫరెన్స్, శరీరం స్థూలమైంది. అంటే మనం అంచనా వేయవచ్చు, కొలవవచ్చు. కానీ ఆత్మ చాలా సూక్ష్మమైనది, కొలవలేనిది. ఎందుకంటే ఇంతవరకు ఆత్మను కొలవగలిగే సాధనం మన దగ్గర లేదు కాబట్టి. ఇక ఏడవ భేదం, శరీరాన్ని అంటే ఏ శరీరాన్నైనా మనం ఇంద్రియాలతో అంటే కళ్ళతో, చెవుల ద్వారా తెలుసుకోవచ్చు. కానీ ఆత్మని మాత్రం మన ఇంద్రియాలతో తెలుసుకోలేము. అంటే నిజానికి ఆత్మ ఇంద్రియాలకు అతీతమైనది. ఈ రెండు విషయాలు కూడా భగవద్గీత 2వ అధ్యాయం 25వ శ్లోకం ద్వారా తెలుసుకోవచ్చు. అవ్యక్తోయమచింతోయం అవికార్యోయముచ్యతే తస్మాదేవం విదిత్వైనం నానుశోచితుమర్హసి. అంటే ఆత్మ అవ్యక్తము, అచింత్యము, మార్పురహితం అని చెప్పబడింది. ఈ విషయమును తెలుసుకుని తర్వాత దేహమును గూర్చి నీవు చింతింపరాదు అని శ్రీకృష్ణ భగవానుడు పలికెను. ఇక ఎనిమిదవ భేదం, శరీరాన్ని ఆయుధాలు, అగ్ని నాశనం చేయగలవు, ఆత్మకు ఏ హాని లేదు. ఇదే విషయం శ్రీమద్ భగవద్గీత 2వ అధ్యాయం 23వ శ్లోకంలో ఈ విధంగా వివరించబడింది. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో నశోషయతి మారుతః. ఆత్మ ఎట్టి ఆయుధముల చేతను ముక్కలుగా ఖండింపబడదు, అగ్నిచే దహింపబడదు, నీటిచే తడపబడదు, వాయువుచే ఎండింపబడదు అని చెబుతున్నారు. ఇలాగే తొమ్మిదవ భేదం, శరీరం అజ్ఞానంతో నిండి ఉంటుంది, కానీ ఆత్మ జ్ఞానంతో నిండి ఉంటుంది. ఈ విషయం మనకి భగవద్గీత 13వ అధ్యాయం 23వ శ్లోకంలో తెలుపబడింది. ఈ దేహంలో దివ్య ప్రభువును, దివ్య యజమానుడును, పర్యవేక్షకుడును అనుమతించువాడు పరమాత్మగా ప్రసిద్ధి పొందినవాడు అగు దివ్యభోక్త ఇంకొకరు కలరు. ఇక 10వ భేదం, శరీరం బాధలకు మూలమై ఉంటుంది. జన్మ, మృత్యు, జరావ్యాధికి కారణమై ఉంటుంది. కానీ ఆత్మ ఆనందమయమై ఉంటుంది. భక్తి ద్వారా ఆత్మ నిజస్వరూపాన్ని గుర్తిస్తే ఆత్మ పరమానందాన్ని అనుభవిస్తూ ఉంటుంది. బాహ్య విషయాలలో ఆసక్తి లేకుండా ఆత్మలోనే సుఖాన్ని పొందేవాడు నిజంగా ఆనందమంతుడే. ఈ విధంగా భగవద్గీత ఆధారంగా మనం శరీరం మరియు ఆత్మ మధ్య స్పష్టమైన తేడాలను అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి విషయాలు ఎన్నెన్నో మనకి భగవద్గీత ద్వారా తెలుపబడుతున్నాయి. కాబట్టి దయచేసి అందరూ భగవద్గీత తీసుకొని చదువుదాము. హరే కృష్ణ.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.